Welcome to the Crime Counter News India channel. C M Chandranna పిలుపు మేరకు ఎన్డీఏ కూటమి ఆదేశాలతో చెట్లను పెంచి పర్యావరణాన్ని కాపాడుకోవాలని ప్రజలను కోరిన అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి, ప్రధానమంత్రి మోడీ పిలుపు మేరకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకుని ప్రకృతిని కాపాడుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు చెట్లని పెంచాలని పిలుపు మేరకు వైష్ణవి ముదినేపల్లిలోని విద్యాంజలి ఈఎం హై స్కూల్లోనూ ఐటీఐ కాలేజ్లోనూ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటి మొక్కల గురించి అవగాహనను కల్పిస్తూ మీడియా ద్వారా మాట్లాడుతూ, చెట్లు పెంచడం ద్వారా ప్రకృతిలో ఉన్న కాలుష్యాన్ని తీసుకొని మనం జీవించడానికి ప్రాణవాయువులను విడుదల చేస్తాయని, అడవులలో ఉన్న వృక్షాల పెంపకం ద్వారా ఎన్నో ప్రాణులు ఆరోగ్యంగా జీవిస్తున్నాయని, ప్రకృతి పర్యావరణం ద్వారా ఎన్నో దీర్ఘకాలిక వ్యాధుల నుండి రక్షణ పొందొచ్చన్నారు. భూమి లోపల పొరల్లోకి చెట్లు వేర్లు చొచ్చుకొని నేలను శుభ్రపరుస్తూ నీటి నిల్వలను వృద్ధి చేయడానికి కూడా చెట్లు దోహదపడుతున్నాయన్నారు. మన జీవిత అవసరాలు కూడా ఎన్నో రకాలుగా వస్తువుల ద్వారా ఉపయోగపడుతున్నాయని, ప్రతి ఒక్కరు విధిగా తమ తమ పరిసరాల్లోనూ రహదారి రోడ్ల మార్గానికి ఇరువైపులా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. మొక్కలు వర్షపు నిల్వలను వృ- వృక్షాలుగా ఎదిగి రంగురంగుల పూలతో ప్రకృతి ప్రేమికులకు, ప్రజల మానసిక వికాసానికి దోహదపడతాయన్నారు. మొక్కలను నాటుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు.
అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి, ప్రముఖ వైద్యులు మనోజ్ గారి యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన ఐటీఐలో మన మన అందరి సమక్షంలో అమరావతి బ్రాండ్ అంబాసిడర్ మన వైష్ణవి గారు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా కాలేజీ తరపుని ఆ, డాక్టర్ గారికి మరియు వైష్ణవికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఇంట్లోనూ, ప్రతి ఆఫీస్లోనూ, అలాగే విద్యార్థులు తమ తమ స్కూల్స్ దగ్గర, కాలేజెస్ దగ్గర ప్రతి చోట మొక్కలు నాటుతాం. ఇండియాని కాలుష్యరహిత దేశంగా మార్చడానికి మన వంతు మనం కూడా కృషి చేద్దాం.